రాము రాహుల్ ఇంట్లో పనివాడిగా చేరాడు. రాహుల్కి గొప్పలు చెప్పుకోవడం బాగా అలవాటు. అందరికీ అతను ఎంతో ధనవంతుడని, ప్రపంచమంతా చూశాడని తెలియాలని బాగా తపన పడేవాడు. ఒకరోజు అతని ఇంట్లో ఒక విందు జరిగింది. వచ్చిన అతిథులకు గొప్పలు చెప్పుకుంటూ రాముని పిలిచి, రాము వెళ్ళి బైనాక్యులర్స్ పట్టుకురా అన్నాడు. రాము లోపలికి వెళ్ళి అడిగినట్లే బైనాక్యులర్స్ తెచ్చి ఇచ్చాడు. వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోయాక రాహుల్ రాముని పిలిచి తిట్టాడు. బైనాక్యులర్స్ తెమ్మంటే తెచ్చేయడమే కాదు, ఏ బైనాక్యులర్స్, లండన్దా అమెరికాదా అని అడగాలి. అప్పుడే కదా నేనెంత ధనవంతుడినో అందరికీ తెలిసేది అన్నాడు. రాము తల వంచుకుని ఇక పైన అలాగే చేస్తాను సార్ అన్నాడు. కొన్ని రోజుల తర్వాత రాహుల్ స్నేహితుడు ఒకడు ఇంటికి వచ్చాడు. కూర్చుని మాట్లాడుతుంటే హాల్లో ఉన్న పులి చర్మం చూసి అది ఎక్కడిదో అడిగాడు. రాహుల్కి అలవాటే కదా బడాయిలు చెప్పుకుంటూ, అది మా నాన్నగారు వేటకు వెళ్ళి చంపిన పులి చర్మం అంటూ రాముని పిలిచి, మా నాన్నగారి ఫోటో ఉండాలి తీసుకురా రాము అన్నాడు. వెంటనే అమాయకపు రాము, ఏ నాన్నగారు సార్, లండన్ నాన్నగారా అమెరికా నాన్నగారా అని అడిగాడు. బడాయికి పోయి ఉన్న పరువు పోగొట్టుకున్నాడు రాహుల్.